Hyderabad సిటీలోకి వెళ్తే ఈ రోజున అమెరికాకి కన్నా బాగుందని చెప్పు, నిజమే కాదంటలా, కానీ మైండ్లో మారలే ఇంకా. <laughs> నేను చెప్తా కదండి, రోడ్డు చూడండి అద్భుతంగా ఉంటాయి, ఫెసిలిటీస్ చూడండి, థియేటర్స్, హోమ్ థియేటర్స్, పార్కులు, సిటీస్, మాల్, లైటింగ్, ఫ్లైఓవర్లు, మెట్రో ట్రైన్స్ అద్భుతంగా ఉంటాయి. ఇంట్లోకి వెళ్ళి చూడండి పరుపు ఎలా ఉండిద్దో. <laughs> అంటే దానికి దీనికి లింక్ పెడతాను అనుకోవద్దండి. మనం ఎన్ని బిల్డింగులు, ఎన్ని పార్కులు, ఎంత గ్రీనరీ, ఎంత Luxury ఉన్నా మనం వెళ్ళి పడుకొని నిద్రపోవాల్సింది పరుపు మీదేనండి. అంటే సగం జీవితం పరుపు మీదే గడుపుతున్నాం, సగం జీవితమే ఇవన్నీ కలిపి. ఆ సగం జీవితాన్ని మీరు ఎంత విలువ ఇస్తున్నారు? విలువ అంటే డబ్బు కాదండి, ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారు. పరుపు మేల్కొని కొంటే నిద్రపోతారనే దానికి కరెక్ట్ ఎగ్జాంపుల్ అండి ఈ రోజున. ఇప్పుడు Latex పరుపులు రకరకాలు వచ్చినాయండి. Ortho latex, Sanjeevani latex, Varam latex, ఇన్ని రకాల లాటెక్స్లు వచ్చినప్పుడు మీరు కొద్దిగా మేలుకోండి. పరుపు విషయంలో ఒక్క గంట మేలుకోండి, లైఫ్ లాంగ్ నిద్రపోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మన లైఫ్ స్టైల్ కాదండి మనల్ని బతికిస్తుంది, మన ఆరోగ్యాన్ని కాపాడేది ఒక్క పరుపు ఒక్కటే. ఎందుకంటే మన సుఖపడతా ఆరోగ్యం. ఇప్పుడు సపోజ్ మనం బిర్యానీ తింటామండి, సుఖం, కానీ అనారోగ్యం వస్తుంది. నూడిల్స్ తింటాం, సుఖం. మందు తాగుతాం, సుఖం. సిగరెట్ తాగుతాం, సుఖం. కానీ దానివల్ల వంద రకాల రోగాలు వస్తాయి. కానీ సుఖంలో లాభం వచ్చేది ఒక్క పరుపులోనేనండి. మీరు మంచి పరుపు Latex న్యాచురల్ ప్రోడక్ట్ తీసుకుంటే సుఖం, అద్భుతమైన సుఖాన్ని అందించింది. ఈ Varam Latex వరాలు అందించింది. వరాలు అందిస్తా ఎలాంటి వరాలు అందించింది? ఆరోగ్యం అనే వరాన్ని ఇస్తుంది. సుఖపడతా మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేది ఒక్కటి చెప్పండి, ఒక్కటి కూడా లేదండి, నిద్ర ఒక్కటే. సుఖపడతా ఆరోగ్యాన్ని ఇచ్చేది ఒక్క నిద్రే. మామూలుగా మీరు ఎంజాయ్మెంట్ అంటే సుఖమేగా మీకు దృష్టిలో. ఆ ఎంజాయ్మెంట్ అనేది ప్రతిదీ చెడే చేసింది. కానీ ఈ ఎంజాయ్మెంట్, పనుకోవటం అనేది ఎంజాయ్మెంట్ జీవితంలో ఆరోగ్యాన్ని ఇచ్చేది ఒక్క పరుపులోనే. మరి ఇది ఒక్క గ్రహించట్లే. ఎంత బిల్డింగ్లు కట్టినాయండి, ఎన్ని వంద స్టేర్లు కట్టారు, డెబ్బై స్టేర్లు కట్టారు. స్విచ్ నొక్కితే అన్నీ వస్తున్నాయి కాళ్ళ దగ్గరికి. స్విచ్ నొక్కితే ఫుడ్ వచ్చింది, స్విచ్ నొక్కితే మందు బిళ్ళలు వస్తాయి, స్విచ్ నొక్కితే ఇంట్లో సామాన్లు ప్రతిదీ వస్తుంది. వాళ్ళే వచ్చి క్లీన్ చేస్తారు, వాళ్ళే వచ్చి సర్వీస్ ఇస్తారు, అన్నీ ప్రతిదీ చేస్తారు. కానీ పరుపులు మాత్రం ఆన్లైన్లో కొంటారు. ఇప్పుడు ఆన్లైన్లో పరుపు గురించి మీకు చూపిస్తాను. నెంబర్ వన్ సేల్ ఉన్న పరుపు ఇదండి. ఇది అన్బాక్సింగ్ చేస్తాను చూడండి. ఈ పరుపు ఈ పరుపు లోపల ఏముందో మీకు క్లారిటీగా చెప్తాను. ఇవాళ ఇండియాలో నెంబర్ వన్ మ్యాట్రస్ ఇదే అండి ఆన్లైన్లో సేల్. ఎందుకంటే స్విచ్ నొక్కంగానే ఫస్ట్ చూపించింది ఇది. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్లు ఐదు లక్షలు పది లక్షలు తీసుకొని ఈ పరుపు సూపరు డూపరు టాపు అని చెప్తారు. కానీ మీరు కొనుక్కుంటే తెలిసింది దీని విషయం ఏంటనేది. Latex పరుపు అని మీరు కొనుక్కున్నారు, కొనుక్కున్నాక లోపల ఏముందో చూడండి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఓపెన్ చేశా కదండి, ఓపెన్ చేశాను, లోపల ఏం కనబడుతుంది చూడటానికి లాటెక్సే కదా అనుకుంటారు. కానీ Latex ఎంత ఉందో చూడండి. ఇన్నర్ కవర్ కట్ చేసి చూపిస్తా చూడండి. ఇన్నర్ కవర్ కట్ చేశాను చూడండి. కట్ చేసిన తర్వాత ఎంత ఉందో చూడండి. హాఫ్ ఇంచ్ Latex ఉంది. కింద ఏముంది చూడండి, గ్రిడ్ మ్యాట్రస్. అంటే ఇది హైట్ పెంచడం కోసం ఫోమ్ని అలా కట్ చేశారు హోల్స్ హోల్స్గా. దానివల్ల స్ప్రింగ్ యాక్షన్ లాగా హైట్ ఎక్కువ కోసం వచ్చింది. అది ఎంత ఉందండి, అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే మొత్తం కలిపి టూ ఇంచెస్ ఇదే ఉంది, ఫైవ్ ఇంచెస్ ఫోమ్ ఉంది. ఇది సెవెన్ ఇంచెస్ latexmattress అని కొనేసుకున్నారు. కానీ latex ఎంత ఉంది దీని లోపల అనేది మీరు ఆలోచించండి. మీరు నాలెడ్జ్ ఉంది, చదువు ఉంది, ఇంత డెవలప్ అయ్యారు, ఐదు కోట్లు రెండు కోట్లు పెట్టి విల్లాలు అపార్ట్మెంట్లు కొంటారు. మా వెబ్సైట్లోకి వెళ్తే ఒక్క షీటు కొనుక్కోండి, మీ డబ్బుల్లో ఒక్క షీటు పదివేల రూపాయలకి ఆరు ఆరు సైజు దొరుకుద్ది. రెండు షీట్లు ఇరవై వేల రూపాయలు. చక్కగా ఒక షీట్ వేసుకొని రెండు షీట్లు వేసుకొని హ్యాపీగా పడుకోండి. డబ్బులు ఇరవై వేలు ఓన్లీ లాటెక్స్కే పెట్టండి, ఏం పెట్టకాకండి. చక్కగా మీరు నేల మీదైనా ఒక దుప్పటి వేసుకొని దా latex షీట్ వేసుకొని పడుకోండి, లేకపోతే మంచం మీదైనా ఓన్లీ షీట్ వేసుకోండి, దాని మీద దుప్పటి వేసుకోండి, పాత బెడ్షీట్ ఉంటే వేసుకోండి, డబ్బులు ఉంటే జిప్పు కవర్ కొను కొనుక్కోండి, దాని మీద వాడుకోండి. మీ పరుపు మీరు తయారు చేసుకోండి అని చెప్తాను నేను. మీ పరుపు మీరు తయారు చేసుకోండి. వంద హోటల్స్ ఉండనియండి, మిమ్మగారు చేసిన వంట లాగా శుభ్రత శుచి ఎవరన్నా ఇస్తారా? అట్లాగే మీ పరుపు మీ చేతిలో ఉండాలి. మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి అన్ని అంగుళాలు latex తీసుకోండి, దాని మీద లాటెక్స్కే డబ్బులు మొత్తం పెట్టేయండి. ఇట్లాంటి యాళ్ళు ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ చెప్పిన వినొద్దు. Latex మంచిదనే విషయం ఈ రోజు కన్నా అర్థమైంది ఐదు ఆరు సంవత్సరాలు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా latexmattress అని కొట్టకుండా షీట్ కొనుక్కోండి అనేది. ఇప్పుడు latex షీట్ ఫోర్ ఇంచెసా సిక్స్ ఇంచెసా ఎయిట్ ఇంచెసా అనేది కొనుక్కోండి. మీ ప్రాబ్లంని బట్టి ఏజ్ని బట్టి మీరు కొనుక్కోండి. V Furniture Mall యాప్లో చాలా ఫీచర్స్ పెట్టాము. బెస్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్ అని పెట్టామండి. పన్నెండు రకాల ప్రొడక్ట్లు. మీకు ఏ ప్రొడక్ట్ అయినా సరే రెండు అంగుళాల నుంచి పద్దెనిమిది అంగుళాల దాకా నాలుగు రకాల ఆప్షన్లు, with accessories, without accessories, only limited accessories, only stitching mattress, only sheet కావాలని ఇస్తున్నాం. ఏది కావాలంటే అది. బీటూబీ అంటే ఓన్లీ షీట్లు, జిప్ కవర్ తెస్తున్నాం. మీ దగ్గర ఉన్న డబ్బులతోటి ఓన్లీ latex షీట్లు, రా షీట్ కొనుక్కోండి, రా షీటే వాడుకోండి. ఇక్కడ మీరు నిద్రపోవటానికి సుఖానికి డబ్బులు ఎంతైనా పెట్టండి. ఎందుకంటే మీ సగ జీవితం. ఇప్పుడు మీరు ఒక యాభై వేలు పరుపు కొన్నారు అంటే యాభై వేలు పరుపు మీద ఎంతమంది కొనుక్కుంటే ఇద్దరు కొనుక్కుంటారు. అంటే ఎంత మనిషికి ఎంత పెట్టారు? పాతిక వేలు పెట్టారు. అంటే మీ ఆ సగం జీవితానికి పాతిక వేలు పెడతానికి కూడా కష్టమైతే ఎట్లా? పదివేలు పదకొండు వేలకి ఆన్లైన్లో కొనుక్కోవటం వల్ల ఎలాంటి ఇబ్బంది పడతారు? ఇప్పుడు four inch rebonded two inch latex king size యాభై ఒక్క కిలో వస్తుందని చెప్తున్నాను. మీరు ఆన్లైన్లో పరుపు ఎన్ని కిలోలు ఉంటాయి చూడండి, పది కిలోలు ఉంటుంది. మాది ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలకి ఇస్తున్నాను. ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు zip cover with transport Hyderabad door delivery దాకా ఇస్తున్నాము. వాళ్ళు ఎంతకి ఇస్తున్నారు? పదకొండు వేలకి ఇస్తున్నారు. అది ఎన్ని కిలోలు ఉందో కాటా పెట్టండి, పది కిలోలు ఉంటుంది. అంటే పదకొండు వేలు పది కిలోలు ఉంటే యాభై కిలోలు ఎంత బరువు ఉండి ఎంత రేటు ఉండాలి? అలా లెక్కేసుకున్నా కానీ ఎంత అవుద్ది? అరవై వేలు అవుతుంది. మేము ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలకి ఇస్తున్నాం. కేవలం మీకు పరుపు మేల్కొని కొనటం అంటే నాలెడ్జ్ పెంచుకొని కొనండి అని చెప్తా. నాలెడ్జ్ పెట్టి కొనండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా జెన్యున్గా మీరు నిద్రపోతారు. ఇప్పుడు Hyderabad city transport free, door delivery free, packing free, including G S T, four inch rebond two inch latex ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు హ్యాపీగా నిద్రపోండి. ఇంకా డబ్బులు ఉన్నాయా? Four inch latex four inch rebond, ఇంకా డబ్బులు ఉన్నాయా? Four inch rebond six inch latex, ఇంకా డబ్బులు ఉన్నాయా? త్రీ ఇన్ వన్ latex, ఇంకా డబ్బులు ఉన్నాయా? త్రీ ఇన్ వన్ లాటెక్స్లో విత్ యాక్సరీస్, ప్రీమియం యాక్సరీస్, అద్భుతమైన పరుపు అండి. వరల్డ్లో ఇలాంటి bed three in one latex అనేది లేదండి. కింగ్ సైజులో అరవై నాలుగు వేలు, అంటే ఇది ఒక పరుపు కాదు, నాలుగు పరుపులతో సమానం. పేరుగా ఒక పరుపు, గెస్ట్ వచ్చారు నాలుగు పరుపులు చేసుకోవచ్చు, లేకపోతే ఒకటే పరుపులో నాలుగు రకాలుగా టూ ఇంచెస్ గట్టిగా, టూ ఇంచెస్ మీడియంగా, టూ ఇంచెస్ సాఫ్ట్గా, టూ ఇంచెస్ ఇంకా అడిషనల్గా ఎనిమిది అంగుళాల పరుపు. ప్రతి దానికి కూడా యాక్సిరీస్, బెడ్షీట్ రెండు, ప్రొటెక్టర్ ఒకటి, టాపర్ ఒకటి, you pillow ఒకటి, Latex పిల్లోస్ మూడు, దానికి ఇన్నర్ కవర్లు, అవుటర్ కవర్లు, ప్రొటెక్టర్ కవర్లు. ఎవరిస్తారు చెప్పండి? You pillow, comforter, duet cover, ఇన్ని యాక్సిరీస్ విత్ ట్రాన్స్పోర్ట్ ప్యాకింగ్. ప్రతి Latex షీట్కి ఇన్నర్ కవర్లు వస్తాయి, అంటే నాలుగు ఇన్నర్ కవర్లు, మళ్ళీ ఒక outer cover, zip cover with transport with G S T. ఇంత ఫెసిలిటీ ఉంది. మీరు మా వెబ్సైట్ చూడంగా అరవై నాలుగు వేలు అని ఉంటుంది. ఆన్లైన్లో ఇది ఎనిమిది అంగుళాల పరుపు, ఆన్లైన్లో ఎంత ఉంటుంది? పదకొండు వేలు ఉంటుంది, ఏడు అంగుళాలు. మీది రేట్ ఎక్కువ అని మెసేజ్ పెట్టేస్తాడు, కొనేస్తాడు. అది లోపల ఎంత Latex ఉందనేది చూడరు. ఇప్పుడు నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో వాళ్ళు ఆన్లైన్లో అమ్మే Latex మ్యాట్రస్లో Latex అంతే ఉంటుంది. అది తెలుసుకోవాలి మీరు. కొద్దిగా ఇంత చదువుకున్న, ఇంత నాలెడ్జ్ ఇంత డెవలప్ అయినప్పుడు ఒక నిమిషం ఆలోచించి కొనుక్కోండి. పరుపు మేల్కొని కొంటే నిద్రపోతారు, నిద్రపోతూ కొంటే మేల్కొని ఉంటారు అనేది ఒకసారి అర్థం చేసుకోండి. Varam Latex తీసుకోండి, మీకు వరాలు అందించింది. Varam Latex అనేది నిద్రకు వరం లాంటిదండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అన్నా, నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఆన్లైన్లో ఇచ్చింది ఎలా ఉంటుందో ఏమో అని మాకు మూడు బెడ్లు కావాల్సి ఉంటే ఒక బెడ్ ఆర్డర్ చేసాం. చాలా చాలా బాగుంది. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. చాలా ఫీల్ కూడా ఉందండి. Thank you, thank you so much.